హాయ్ అండి, welcome to Lallu vlogs. ఇవాల్టి స్పెషల్ రెసిపీ బగారా రైస్ లేదా pulao rice. Marriages or any other ఫంక్షన్స్లో వడ్డించే బగారా రైస్ని మనం ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది వెజ్ కర్రీతోనైనా నాన్ వెజ్ కర్రీతోనైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ఒక బౌల్లో 100 గ్రామ్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ 1 కేజీ రైస్కి 100 గ్రామ్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నాను. అవి ఆయిల్లో వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేయాలండి, మరీ ఎక్కువగా కాదు. ఆ తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా రాక్ సాల్ట్ వేస్తున్నానండి. ఇది మా అత్తయ్య గారు చెప్పిన టిప్ ఇది. అంటే మనం పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసినప్పుడు ఒక్కొక్కసారి అవి టప్ అని పేలుతూ ఉంటాయి. అలా కాకుండా మనం కొద్దిగా ఉప్పు వేస్తే పచ్చిమిరపకాయలు మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇక్కడ మెజర్మెంట్ చెప్పాలి అంటే 1 కేజీ రైస్కి 100 గ్రామ్స్ అల్లం, ఒక 50 గ్రామ్స్ వెల్లుల్లి, ఈ రెండు కలిపి పేస్ట్ చేసుకున్నానండి. 100 గ్రామ్స్ అల్లము, 50 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు అయితే సరిపోతుందండి 1 కేజీ రైస్కి. ఇప్పుడు మనం వేసిన ఆయిల్ అయితే చాలండి. నెక్స్ట్ మనం తర్వాత లాస్ట్లో నెయ్యి వేస్తాం కదా, సరిపోతుంది. ఇక్కడ నేను ఒక 3 మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నాను. అవి కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి కూడా ఆయిల్లో కాస్త మగ్గనివ్వాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే చాలు. ఆ తర్వాత హోల్ బిర్యానీ స్పైసెస్ వేస్తున్నానండి. ఇక్కడ లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా, బిర్యానీ ఆకు ఇవి వేసాను. దీనివల్ల మనకి బగారా రైస్కి ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి వేయడం వల్ల ఫ్లేవర్ వస్తుంది, మంచి మసాలా ఫ్లేవర్. ఆ తర్వాత సన్నగా తరిగిన పుదీనా గుప్పెడు, నెక్స్ట్ కొత్తిమీర కూడా ఒక గుప్పెడు వేసుకుని ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక 150 ml పాలు తీసుకున్నానండి. ఇక్కడ మనం పచ్చి పాలైనా యూస్ చేయొచ్చు, కాచిన పాలు అయినా యూస్ చేయొచ్చు. ఈ పాలు వేయడం వల్ల రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది, కమ్మగా ఉంటుంది. బగారా రైస్కి పాలు వేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇది కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలి పాలు వేసిన తర్వాత కూడా.
ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసానండి. ఇప్పుడు వేయడం వల్ల జీడిపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనం మసాలాతో పాటు కూడా జీడిపప్పు వేసి ఫ్రై చేయొచ్చు. అప్పుడైతే కొంచెం వగరుగా వస్తుంది టేస్ట్. బట్ మనం ఇప్పుడు వేసి ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. జీడిపప్పు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ నేను వాటర్ కొలిచి తీసుకున్నానండి. ఆల్రెడీ అంటే 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నానండి. సో 1:2 క్వాంటిటీలో వాటర్ తీసుకున్నానండి. నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అదే బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ సాల్ట్ వేసుకుని తర్వాత మనం మళ్ళీ వాటర్ బాయిల్ అయిన తర్వాత కూడా ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక 15 మినిట్స్ బాయిల్ అయిన వాటర్ బాయిల్ అవుతుంది. 15 మినిట్స్ ఉంచేస్తే ఇక్కడ నేను ఇందులో కాంబినేషన్గా మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మనం బగారా రైస్కి వెజ్ కాంబినేషన్ అయినా నాన్ వెజ్ కాంబినేషన్ అయినా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. వెజ్లో అయితే మా ఆలు కుర్మా, పనీర్ కుర్మా, మీల్ మేకర్ కుర్మా ఇవైతే ఈ కాంబినేషన్తో బగారా రైస్ తింటే బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా నాన్ వెజ్కి అయితే చికెన్, మటన్ ఏదైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ వాటర్ కూడా బాయిల్ అయింది కదా, ఇప్పుడు ఒకసారి కలిపి మనం టేస్ట్ చూసుకోవాలండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. సరిపోకపోతే ఒకసారి మనం సాల్ట్ కూడా మళ్ళీ వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదండి, నార్మల్గానే ప్రిపేర్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ నాకు ఇష్టం లేదు ఇందులో వేయడం. వేసుకోవచ్చు ఫుడ్ కలర్ కూడా, మంచి కలర్ఫుల్గా ఉండటం కోసం. ఇప్పుడు నేను రైస్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్ మీద కుక్ చేసి తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేస్తే లో ఫ్లేమ్ మీద సరిపోతుంది. ఇలా రైస్ కూడా ఇందులో యాడ్ చేసిన తర్వాత ఒకసారి టోటల్ మొత్తం కలుపుకుని మూత పెట్టి కాసేపు కుక్ చేయాలి. ఇందులో నేను ఒక లెమన్ స్క్వీజ్ చేస్తున్నాను. లెమన్ వేయడం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. తర్వాత ఒకసారి చెక్ చేసుకుని ఇందులో ఇంకొంచెం కొద్దిగా వాటర్ ఉంది కదా, ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే చాలండి.
ఇక్కడ ఇందులో కాంబినేషన్గా మటన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఇందులో పెరుగు రైతా కూడా ప్రిపేర్ చేసుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. బగారా రైస్కి పెరుగు రైతాతో కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపి తర్వాత లాస్ట్లో మనం 50 గ్రామ్స్ నెయ్యి వేస్తాను అన్నాను కదా, 50 గ్రామ్స్ నెయ్యి కూడా పైన యాడ్ చేసేయాలి. ఒకసారి అంతా కలుపుకొని సెట్ చేసుకుని ఇప్పుడు ఒక 50 గ్రామ్స్ నెయ్యి పైన నెయ్యి వేసేస్తున్నాం. ఓకేనండి, బగారా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది వెజ్ కర్రీతోనైనా నాన్ వెజ్ కర్రీతోనైనా చాలా బాగుంటుందండి. పెరుగు రైతా కూడా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. ఓకేనండి, thank you, thanks for watching.